మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారం రోజు చెంబుడు నీళ్లతో ఇలా చేస్తే చాలు, కష్టాలు, దరిద్రాలు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. వద్దన్నా డబ్బు వస్తుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. సకల దేవతల అనుగ్రహంతో కోట్లు వస్తాయి. మీకు ఉన్న కోరికలు నెరవేరిపోతాయి. పెళ్ళిళ్ళు జరగలేదని బాధపడే వారికి తొందరలోనే పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అప్పులు ఉన్నవారికి ఆ అప్పులు తీరే మార్గం తెలుస్తుంది. ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే, ఏ కోరికలు ఉన్నా సరే ఆదివారం రోజు చెంబుడు నీటితో ఇలా చేస్తే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాదు, మీకు ఉండే కష్టాలు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. శత్రుబాధలు కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని కేవలం ఒక్కసారి చేసి వదిలివేయకుండా కనీసం ఒక 3 ఆదివారాల పాటు అయినా సరే చేయండి. ఖచ్చితమైన ఫలితం అయితే మాత్రం వస్తుంది. ఈ పరిహారాన్ని మగవారు, ఆడవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ మైలులో ఉన్నవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ చిన్న పరిహారం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. అసలు ఆదివారం రోజు చెంబుడు నీటితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు హిమాలయాలలో చిక్కుకుపోయిన ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. పూర్వం అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు గృహస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలంటే చాలా మక్కువ. కానీ దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యాగత సేవ, స్వాధ్యాయము అన్నీ నియమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయటంతో ఎక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. భార్యా పిల్లలను చూసుకోవటం, చెట్లను పశుపక్షాదులను పోషించటము, పుణ్యకాలు తీర్చుకోవటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉండటంతో పాపం అతను ఎంత ప్రయత్నించినా తీర్థయాత్రలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థయాత్రలు చేసి ఎవరైనా వచ్చారని తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యమిచ్చి యాత్రా విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు అతని దగ్గరకు వచ్చాడు. ఆ సిద్ధుడు అతి చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకుని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనమే సర్వతీర్థక్షేత్ర దర్శన ఫలదాయకం అని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నది నా కోరిక. కానీ ప్రతిదినము కర్తవ్య నిర్వహణతోనే గడిచిపోతున్నది. నేను సులభంగా తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు. ఆ మాటలు విని ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మపాలన దీక్షకు సంతోషించి సిద్ధుడిలా అన్నాడు.
నాయనా ప్రవర, మన శాస్త్రాలలో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు, శక్తులు సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. అవి ఉపయోగించి సునాయాసనముగా నీవు తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు. నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదలేపనం ఉన్నది. దీనిని నీ పాదాలకు పూసుకుంటే నువ్వు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశము చేరగలవు అని చెప్పాడు. మహదానందముతో ఆ పసరును ఆ సిద్ధుని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు. మరునాడు ప్రవరుడు ఇంటనున్న తల్లిదండ్రులను సేవించి తన నిత్య అనుష్ఠాలన్నీ కూడా పూర్తి చేసుకుని అందరి అవసరాలు తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకుని హిమాలయ పర్వతాలలోని పవిత్ర క్షేత్రాలు, సుందర తీర్థ ప్రదేశాలు చూడాలని బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించటం ఆ బ్రహ్మకైనా తరమా? కొండల కోనల నుండి ప్రవహించే సెలయేళ్లు, నదుల సరోవరాల అలల చప్పట్లు, పింఛాలు విప్పి ఆ ధ్వనులకు ఆనందనర్తనం చేసే నెమళ్ళు అన్నీ ఆశ్చర్యముగా చూడసాగాడు ప్రవరుడు. ఆ రమణీయ పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలు చూద్దామనుకున్నాడు ప్రవరుడు. ఊరు చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. కిందకు చూస్తే కాలికి లేపనం లేదు. మంచునీటిలో పాదలేపనం కరిగిపోయిందని అప్పుడు తెలుసుకున్నాడు ప్రవరుడు. ఇక మొదలు నరికిన వృక్షమైపోయాడు. ఓ భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాసం? ఎక్కడ అరుణాస్పదం? ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆలోచన రహితముగా రావచ్చునా? ఎంత తెలివిమాలిన పని చేశాను అని నిమిషము కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులను, అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకుని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియ శిష్యులు ఎంత విచారిస్తున్నారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతున్నాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని ఈ దుస్థితి ఎవ్వరికీ రాకూడదు అని పరిపరి విధాల వగచాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అనే గంధర్వ కన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్ఠాలు చేయలేకపోతున్నామే అన్న దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార చేష్టలు ఒకవైపు. ఇంతలో సూర్యుడు అస్తమిస్తున్నాడని తెలిసి సంధ్యావార్చని జీవితం వ్యర్థమనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానము ఆగిపోతుందా అని అనుకుని భ్రాంతి చెందాడు. ఇంతలో దుఃఖము వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అనుష్ఠాలు చేయాలనే దృఢ సంకల్పంతో అగ్నిదేవుణ్ణి మనసులో తలిచి, నేనే గనక నిత్యానుష్ఠాన తత్పరుడినైతే, కర్తవ్యపాలన దక్షుణ్ణైతే ఆ అగ్నిదేవుడే నాకు దారిచూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు.
కర్మ సాక్షి అయిన ఆ భగవంతుడికి నమస్కరించి అనిష్టాలు చేసుకొని ఇంటిల్లపాదిని ఆనందింపపరిచాడు ప్రవరుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, నిత్య కర్మలను కర్తవ్యాలను మనసా వాచ కర్మన ఆచరించిన ప్రవరుడిని రక్షించి అతని నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షితి రక్షితః అన్న సూక్తికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా? గృహస్థ ధర్మాలేంటో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించినాడు. దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షములను కాపాడటం, స్వాధ్యాయము అంటే శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించటం ముఖ్య కర్తవ్యాలను చూపినాడు. ప్రవరుని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలను పట్టించుకోకుండా కార్యోన్ముక్తుడైన ప్రవరుడు మనకు మార్గదర్శి. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అనేది చాలా శక్తివంతమైన రోజు. కష్టాలు, బాధలు, దరిద్రాలు పోవడానికి, కోరిన కోరికలు తీరడానికి ఏ పరిహారాలు చేసినా ఆదివారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అసలు ఇంతకీ చెంబుడు నీటితో ఏం చేయాలంటే ఏమీ లేదు. ఆదివారం రోజు చక్కగా ఒక రాగి చెంబును తీసుకోండి. తీసుకొని ఆ చెంబులో సగం నీళ్లు తీసుకోండి. నిండా నీళ్లు తీసుకోవలసిన అవసరం లేదు, సగం నీళ్లు తీసుకోండి చాలు. ఇలా నీళ్లు తీసుకొని ఆ నీటిలో ముందు ఒక ఎండు మిరపకాయను వేయండి. ఆ తర్వాత కొన్ని వట్టివేర్లు, పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేయండి. వట్టివేర్లు చాలా మంచివి, చాలా శక్తివంతమైనవి. అలాగే పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను తీర్చి మన కోరికలను నెరవేర్చే శక్తి ఉంది కనుక వీటన్నిటినీ నీటిలో వేయండి. ఆ తర్వాత ఆ చెంబుడు నీటిని మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. చివరిలో ఈ నీటిని తీసుకుని మెయిన్ డోర్ బయటకు వెళ్ళిపోండి. ఒకసారి ఈ చెంబుతో మీ మెయిన్ డోర్కి దిష్టి తీసినట్లు 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. అలా తిప్పేటప్పుడు మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పోవాలని, మీకు ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ చెంబును తీసుకుని వెళ్ళి మీ మెయిన్ డోర్కి కుడివైపు పెట్టి వదిలివేయండి. ఆదివారం రోజు ఉదయం ఇలా చేయండి. మొత్తం 3 నుండి 7 ఆదివారాల పాటు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కష్టాలు, దరిద్రము పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. గుమ్మం పక్కన చెంబుతో పెట్టిన ఈ నీటిని దానిలోని ఎండు మిరపకాయలను తీసి మరునాడు ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేస్తే సరిపోతుంది. కనుక మీరు కూడా రేపు ఆదివారం రోజు చెంబుడు నీటితో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను, దరిద్రాన్ని తొలగించుకుని ఆనందంగా జీవించండి.
రేపు ఆదివారం రోజున చిన్న వేరు ముక్కతో ఒక ఉపాయం చేయటం వలన సమస్యలన్నీ కూడా తొలగిపోయి డబ్బు ఆకర్షింపబడుతుంది. మనలో ఉన్న కోరికలు నెరవేరుతాయని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ వేరు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొక్కలలో మర్రి చెట్టుకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. మర్రి చెట్టుకు వేర్లు పుడుతూ ఉంటాయి. వీటినే ఊడలు అని, మర్రి ఊడలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఊడలతో ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారం చేయడానికి ప్రధానంగా కావాల్సింది నమ్మకం. నమ్మకంతో ఈ చిన్న పరిహారం చేశారంటే తప్పక విశేషమైన ఫలితాలను పొందుతారు. సాధారణంగా నిత్య జీవితంలో ప్రతి మనిషి మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరితే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ఎంత కష్టపడినా పనుల్లో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అలా మీకు ఎలాంటి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా సరే మనస్ఫూర్తిగా ఆదివారం నాడు ఈ చిన్న పరిహారం చేయండి. మొక్కలను, చెట్లకు సంబంధించిన ఎలాంటి పరిహారాలైనా సరే ఆదివారం నాడు చేస్తేనే మంచిది. ఎందుకంటే ఆ రోజు సూర్యశక్తి ఎక్కువగా ఉంటుంది. మొక్కల్లో కూడా ఎక్కువ శక్తి ఉంటుంది. మీకు ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా, వ్యాపారంలో సమస్యలు ఉన్నా ఆదివారం మర్రి చెట్టుకు సంబంధించిన ఈ పరిహారం చేయండి. ఆదివారం ఉదయం 6 నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం ద్వారా కోరికలు నెరవేరుతాయి, డబ్బు సంపాదించే మార్గాలు కూడా తెలుస్తాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. డబ్బు మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఖర్చు తగ్గి ధనం మీ దగ్గర నిలబడుతుంది. డబ్బుకు లోటు రాకుండా ఉంటుంది. ఆదివారం రోజు శుచిగా స్నానం చేసుకుని ఎక్కడైనా సరే మర్రి చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళండి. మర్రి చెట్టుకు 2 రకాల వేర్లు ఉంటాయి. ఒకటి భూమిలో ఉంటుంది, ఇంకొకటి కొమ్మల నుండి వచ్చేది. వీటినే ఊడలు అంటారు. కొమ్మల నుండి వచ్చే వేరును ఈ పరిహారానికి వాడాలి. అది కూడా చిన్న ముక్క చాలు. ముందు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి నేను వేరు సేకరించటం కోసం వచ్చానని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత నమస్కారం చేసుకుని మీ మనసులోని కోరికను చెప్పుకొని చిన్న వేరు ముక్కను అంటే ఊడను సేకరించండి. అలా సేకరించి ఇంటికి తెచ్చుకోండి. ఈ వేరును గంగాజలంతో కడగండి. ఆ తర్వాత ఈ వేరు ముక్కను పూజామందిరంలో పెట్టి దీపం ధూపం చూపించండి. చిన్న పసుపు రంగు వస్త్రంలో ఈ వేరును వేరుతో పాటు ఒక రూపాయిని వేసి కొంచెం సింధూరం వేసి చిన్న మూటలాగా కట్టండి. పూజ గదిలో ఈ మూటను పెట్టి సాంబ్రాణి ధూపం చూపించండి. మనసులో ఇష్ట దైవాన్ని తలుచుకోండి. ఆ తర్వాత ఈ మూటను పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. వ్యాపారం చేసేవారైతే ఈ మూటను గల్లాపెట్టిలో పెట్టుకోండి. అలా ఆదివారం నాడే చెయ్యాలి. ఒక్కసారి ఈ పరిహారం చేస్తే 6 నెలల వరకు పనిచేస్తుంది. 6 నెలల తర్వాత ఈ మూటను
మార్చుకోవాలి. ఈ చిన్న పరిహారం చేయటం ద్వారా చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు మర్రి చెట్టు వేరుతో అంటే ఊడలతో ఈ పరిహారం చేసి సమస్యలన్నిటినీ కూడా తొలగించుకోండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.